మళ్ళీ ఒక ఆయన కల్వకుర్తి, మామూనార్ ఎమ్మెల్యే కల్వకుర్తి, మొత్తం మన పాలమూరులో ఈరోజు మొత్తం కల్వకుర్తిలోనే నిండిపోయింది. ఈ ప్రాంతం వాళ్ళు గెలవరాదు, ఈ ప్రాంతం వాళ్ళు పనిచేయరాదు, ఈ ప్రాంతం వాళ్ళు బాగా రాదు, ఈ ప్రాంతము ఊళ్ళు ఇట్లే ఉండాలి, ఈ ప్రాంతం అభివృద్ధి కారాదు. అన్నీ వాళ్ళ జైపాల్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఇదే ఏడిపే. అరుణమ్మని చూసి అందరికి ఏడిపే. వాళ్ళు పని చేయరు, పని చేస్తోళ్ళని చూసి ఓర్వలేరు. పని చేస్తే అరుణమ్మ మంచిగా చేస్తుంది అని చెప్పి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ కడుపులో మండుతుంది. కాబట్టి అమ్మలారా, అక్కలారా, అన్నలారా, వాళ్ళ ఓర్పు లేని తనాన్ని ఈరోజు అందరూ కూడా దయచేసి అర్థం చేసుకునండి. వాళ్ళు నోటికి వచ్చినట్లుగా ఎట్లా దుర్భాషలు ఆడుతున్నారు, మర్యాద లేకుండా ఒక ముఖ్యమంత్రి ఎట్లా మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడిండ్రో మీరు అందరూ కూడా టీవీలల్లా అన్నిటిలో చూసింది ఆయన మాట్లాడిన మాటలు. మరి ఈరోజు ఈ దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక ఇది. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. ఇక్కడ మన పార్లమెంటులో మీరందరూ కూడా మీ యొక్క అక్క చెల్లి అయినటువంటి అరుణమ్మని గెలిపించుకునండి. సంగంబండ గ్రామంలో మిగిలిన పనులన్నీ చేపించే బాధ్యత అరుణమ్మ తీసుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు are and are పనులే కానీ ఈ గ్రామంలో ఏ పనులు పెండింగ్ ఉన్నా ఈరోజు సంగంబండ అంటే భీమా ప్రాజెక్టును తెచ్చిన వాళ్ళు ఎవరు? చిట్టెం నరసరెడ్డి మా నాయన. ఆ రోజు ప్రాజెక్టు కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఈ ప్రాంతం అంతా సస్యలం శ్యామలం కావాలి, భీమా ప్రాజెక్టు వస్తేనే ఈ ప్రాంతంలో నా రైతులు బాగుంటారని ఆయన భీమా ప్రాజెక్టు కోసము, నెట్టెంపాడు కోసము, కల్వకుర్తి కోసము, అన్నిటి కోసం నేను పాదయాత్ర చేసిన హైదరాబాద్ దాకా. మరి గెలిచినాక నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి అన్ని చేపించుకున్నాం. నెట్టెం భీమా ప్రాజెక్టు కూడా ఆయన మొదలు పెట్టించిండు. మొదలుపెట్టి ఒక సంవత్సరానికి ఆయన చనిపోయిండు. నక్సలైట్ల దాడుల్లో ఆయన ఒక సంవత్సరం కూడా బతకలే. భీమా గురించి ఆయన ఎప్పుడు కూడా భీమా గురించే మాట్లాడుతుండే. మరి ఈ ఊర్లన్నింటినీ కూడా చెయ్యాలనేటటువంటి తపనతోనూ మాట్లాడుతుండే. ఆయనకున్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా నిజం చేయాలని మంత్రిగా ఉన్నప్పుడు నేను శాయశక్తులా ఇక్కడ పనిచేసిన, కృషి చేసిన. ఆ తర్వాత మనం అధికారంలో లేము. మళ్ళీ ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. పోయినసారి నేను పార్లమెంట్ పార్లమెంటుకు పోటీ చేసిన. పోయినసారి కొన్ని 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 ఓట్లు వస్తే నేను గెలిచిపోతుంటే, పోయినసారి ఓడిపోయినా. మరి ఈసారి మీరు అందరూ ఆశీర్వదించి గెలిపియండి. మరి మీ మీ ఆడబిడ్డ, ఈ పాలమూరు బిడ్డ, మీ ప్రాంతంలో మీ అందరితోనూ కలిసి పెరిగిన బిడ్డ, ఈ ప్రాంతంలోనే పుట్టి పెరిగి ఈయన పక్కనే గద్వాలకు కోడలుగా పోయినా, ఆడ ఎమ్మెల్యేగా గెలిచిన, మంత్రి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయినా, ఒక రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా ఓడినా గెలిచిన ప్రజల కోసం పనిచేస్తున్నా. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఎన్నికల్లో పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారు మనకు అవసరం. నరేంద్ర మోదీ గారు మన కోసం, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి.